Welcome to H Today.
వి‌జయ‌న‌గ‌రం జిల్లా రాజాం ప‌ట్ట‌ణంలో ప్రధాన రహదారి విస్త‌రణ ప‌నులు, రోడ్ల‌కు ఇరువైపులా కాలువల నిర్మాణం శరవేగంగా జరుపుతున్నామని చెబుతున్న కూటమి ప్రభుత్వం నాణ్యతా ప్రమాణంలోగాని, కాలువలు అడ్డగోలుగా నిర్మిస్తున్నప్పటికీ ప్రభుత్వ అధికారులపై గాని కాంట్రాక్టర్పై గాని ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంపై ప్రజలు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అధికార పార్టీకి చెందిన నాయకులు తెచ్చుకున్న అధికారులు కావడంతో వాళ్ళ ఆడింది ఆట పాడింది పడదా అన్నట్టు కొనసాగుతుంది. అధికారులు చేతివాటమో లేదా పాలకుల మోమాటమో నిబంధనలకు విరుద్ధంగా చేపడుతున్నారని చెప్పటానికి ఈ దృశ్యాలే ఒక నిదర్శనం. అధికారుల చేతులు తడితే కాలువలు నిర్మాణం ఎంత అడ్డగోలుగైనా నిర్మించే సామర్థ్యులు వీరు. సుమారు ఎనిమిది మండలాలకు ప్రధాన కేంద్రంగా ఉన్న రాజాం విద్య, ఉద్యోగ, వ్యాపారాల దృష్ట్యా రాజాం పట్టణం నిత్యం రద్దీగా మారి ట్రాఫిక్ సమస్యలు ఎప్పటికప్పుడు తలెత్తడమే కాకుండా అధికారుల చేతివాటం వలన చినుకు పడితే కాలువల్లోని మురుగునీరు రోడ్లపై ప్రవహించి మరింత సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని, అధికారుల పనితీరు వల్ల రానున్న రోజుల్లో ప్రజలకు మరిన్ని ఇక్కట్లు తప్పవని నిపుణులు చెబుతున్నారు. అధికారులు వస్తుంటారు, వెళ్తుంటారు, కానీ జవాబుదారులుగా పాలకులే మిగులుతారని గుర్తుంచుకోవాలి. ప్రభుత్వం చేసిన అభివృద్ధి ఇటువంటి సమస్యలే పెద్ద గుణపాఠంగా మారతాయని రాజాం నియోజకవర్గ ప్రజల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి.